జగన్మోహన్ రెడ్డి Nanadyala కు వెళ్ళి అక్కడ బహిరంగ మీటింగులో గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిని పట్టుకొని Chandrababu నాయుడు గారిని ఒక ముఖ్యమంత్రిని కంత్రి ముఖ్యమంత్రి అనడం, Chandrababu నాయుడు గారిని నడి రోడ్డు మీద కాల్చి చంపమని ఆయన ఒక ఆర్డర్ వేస్తాడు. ఇది ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎన్నికల కమిషనర్ గారు కూడా ఇది గమనించి ఆయన మీద వెంటనే చర్యలు తీసుకోవాలని ఎన్నికల కమిషనర్ గారిని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. ఒక ముఖ్యమంత్రిని ప్రతిపక్ష నాయకుడు ఆ మాట అన్నారంటే అది ఎక్కడికి దారి తీస్తుందో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. అలాంటి వ్యక్తి ప్రతిపక్ష నాయకుడికి ఈరోజు మతిస్థితం లేక ఊరుకుక్కలు ఏ విధంగా మాట్లాడతారో అంతకన్నా ఘోరంగా ఈరోజు గౌరవ సీఎం గారిని కూడా మాట్లాడినారు. ఆయనకు చేతనైతే అక్కడ కూర్చొని నంద్యాల Election లో మెజార్టీతో గెలవమని అంతేగాని చేతగాక ఓడిపోతామన్న భయంతో మతిస్థితం లేక ఈరోజు గౌరవ సీఎం గారిని కూడా పట్టుకొని ఆ మాట అనడం చాలా బాధాకరం. ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా, వాళ్ళ రెచ్చగొట్టి మాట్లాడినా మా గౌరవం మేము అక్కడ నంద్యాలలో మంచి మెజార్టీతో మా అభ్యర్థిని ఎవరైతే పెట్టామో ఆ అభ్యర్థిని కూడా మంచి మెజార్టీతో కూడా మేము గెలిపించుకుంటాం. ఈరోజు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడిన మాటలు చూస్తే చాలా బాధాకరం. అలాంటి నాయకుడిని Pulivendula నియోజకవర్గం ప్రజలు ఎన్నుకొని అసెంబ్లీకి పంపించినారా అనేది ఒక బాధాకరం అవుతుంది. Pulivendula నియోజకవర్గం ప్రజలు కూడా ఈరోజు వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఏర్పడినాయి. ఇది Pulivendula గడ్డ కాదు, ఇది రాయలసీమ గడ్డ, ఇది అనంతపురం రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలా. మేధావులు కానీ, ఆఫీసర్లు కానీ, వేరే పార్టీ వాళ్ళు కూడా ఈరోజు ఆలోచన చేయాలా. ఆయనకి ఒక పదవి తప్ప వేరే ఆలోచన లేదు. ఎప్పుడు చూసినా Chandrababu నాయుడు గారు ఎప్పుడు దిగిపోతారా, నేను ఆ చైర్లో ఎప్పుడు కూర్చోవాలా, అందరినీ ఎప్పుడు హత్య రాజకీయ హత్యలు చేయాలనేది తప్ప వేరే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి లేదు. ఆ రోజు ఆయన ఇంకా ఎంపీగా ఉన్నప్పుడే, ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడే ఎంతోమంది నా భర్త పరిటాల రవి గారితో పాటు ఎంతోమందిని కూడా పొట్టను పెట్టుకునేది మీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నాం. పరిటాల రవి గారిని ఎవరు చంపించారనే విషయం చిన్న పిల్లోని అడిగినా ప్రతి ఒక్కరూ పరిటాల రవి గారిని ఎవరు హత్య చేశారంటే ప్రతి ఒక్కరూ ఈరోజు చెప్తున్న విషయం మీకు తెలియదా అని జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాం. Chandrababu నాయుడు గారిని మీరు ఎందుకు చంపుతారండి? ఈరోజు Chandrababu నాయుడు గారు ఎంతోమంది రైతులకి 1,50,000 రూపాయలతో వాళ్ళకి రుణమాఫీ చేశాం. డ్వాక్రా సంఘాలకి ప్రతి సభ్యురాలకు కూడా ఈరోజు 10,000 రూపాయలు ఇస్తున్నాం, 10,000 కోట్ల రూపాయలు. ఈరోజు వికలాంగులు కానీ వితంతులకు అందరికీ కూడా దాదాపు 5,000 కోట్లకు పైగా ప్రతి సంవత్సరం వాళ్ళకి ఇస్తున్నాం. ఈరోజు ఎస్సీ, బీసీ, ఎస్టీలకు అందరికీ కూడా లోన్లు ఇస్తున్నాం. ఈరోజు మేము 1,50,000 రూపాయలు పెట్టి ఇళ్ళు కడుతున్నాం. ఈరోజు 1050 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ అనంతపురం జిల్లాకి ఇచ్చారు. అంటే